దగా డిఎస్సి వద్దు, మెగా డీఎస్సీ కావాలి అని డిమాండ్ చేస్తూ mangalagiri నియోజకవర్గ తెలుగుయువత, TNSF, నిరుద్యోగ JAC నాయకుల ఆధ్వర్యంలో mangalagiri పట్టణంలోని గాంధీ చౌక్ నుంచి అంబేద్కర్ కూడలి వరకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. మెగా డీఎస్సీ ఇవ్వకపోతే సీఎం జగన్ను దింపటానికి మేం సిద్ధం అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. అంబేద్కర్ కూడలి వద్ద రహదారిపై మానవహారంగా ఆందోళన చేపట్టి మెగా డీఎస్సీ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. డీఎస్సీ పేరుతో జగన్ మాట నిలబెట్టుకోలేకపోయాడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తాం అని అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా తెలుగుయువత, TNSF, నిరుద్యోగ JAC నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా, నియోజకవర్గ, మండల తెలుగుయువత, TNSF నాయకులు, కార్యకర్తలు, నిరుద్యోగ JAC నాయకులు, tdp శ్రేణులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏంటి? ప్రతి ఏటా మెగా డీఎస్సీ. గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మూడు దఫాలుగా డీఎస్సీ నిర్వహించి పద్దెనిమిది వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తే, చివరి దఫాగా ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తే ఊరు రాత్రికి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడండి? ఈ పెద్ద మనిషి ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేశాడు, నేను అధికారంలో రాగానే ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తా అన్నాడు. ఆ సంఖ్య ఇప్పుడు యాభై ఐదు వేలకైంది ఐదేళ్లలో. ఆ డిఎస్సి ఊసే ఎత్తకుండా ముఖం చాటేసి ఎన్నికలు వస్తున్నాయని చెప్పి రాష్ట్రంలో గతంలో ముప్పై నాలుగు లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఇప్పుడు ఆ సంఖ్య యాభై ఐదు లక్షలు చేరింది. నువ్వు ఇస్తాను నువ్వు ఇస్తానని ఈ క్యాబినెట్ సమావేశంలో తీర్మానించి అసెంబ్లీలో ప్రవేశపెట్టింది ఏంటండి? ఆరు వేల ఒక వంద పోస్టులు ఏ మూలకు వస్తాయి? ఈరోజు మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల, డిఎస్సి ఇవ్వకపోవటం వల్ల ఎంతోమంది తమ వయోపరిమితిని కోల్పోయి డిప్రెషన్కి వెళ్ళిపోయి ఆత్మహత్యలు చేసుకున్నారు. భవిష్యత్తులో ఇంకా జరిగే అవకాశం ఉంది. ఈరోజు రాష్ట్రంలో యాభై ఐదు వేలు డిఎస్సి పోస్టులు ఉంటే కనీసం నువ్వు ఇస్తావు ఇరవై మూడు వేల పోస్టులను భర్తీ చేసావంటే అది లేదు. ఎన్నికలకి కరెక్ట్గా నెల రోజులు నెల రోజులు కూడా లేదు నోటిఫికేషన్కి. ఇప్పటికిప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ అని చెప్పి హుటాహుటిన ఆదిలాబాద్ రాగా ఆరు వేల కొంత పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చావు. మరి ఈరోజు ఈ ముష్టి ఆరు వేలు ఏం చేసుకోవాలా? వయోపరిమితి కోల్పోయిన పరిస్థితి ఉంది. పక్క రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు నిన్న నలభై ఆరు సంవత్సరాల వయోపరిమితి పెంచాడు. మరి నువ్వు చేసిన తప్పిదం వల్ల వాళ్ళ వయోపరిమితి పెంచాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. ఈరోజు నువ్వు ఇచ్చిన మినీ డిఎస్సి, మినీ దగా డిఎస్సిని నిరుద్యోగులు, ఏపీ యువత విద్యార్థులకు నమ్మే పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కనుక ఇస్తామన్న డిఎస్సి ఇవ్వాలా, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేయాలా? అలాగే గ్రూప్ వన్ టూ వయోపరిమితి పెంపు విషయం కానీ, అలాగే వాళ్ళకి కనీసం డెబ్బై రోజులే సమయం ఇచ్చి రెండు సబ్జెక్టులు పెంచావు. వాళ్ళు ఎప్పుడు చదువుకోవాలా, ఎప్పుడు వాళ్ళు ఉత్తీర్ణులు కావాలా? ఇది కేవలం నీ ఎన్నికల స్వలాభం కోసం నిరుద్యోగులు పొట్టగొట్టేందుకు, వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుని ఆడుతున్న డ్రామాగా ఏపీ యువత విద్యార్థి లోకం భావిస్తూ ఉంది. అందులో భాగంగా ఇవాళ ఏపీ నిరుద్యోగ యువత విద్యా జేఏసీ ఆధ్వర్యంలో mangalagiri నియోజకవర్గంలో ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు, వీళ్ళు చేసిన మోసాన్ని ప్రజలకు తెలియజేసేందుకు ఈ ప్రతిజ్ఞ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి ప్రచారంలో ప్రతి ఊరు వాడబోయి ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత భర్తీ చేస్తామని చెప్పేసి మాట చెప్పాడు. మాట చెప్పి అధికారంలోకి వచ్చి ఐదేళ్ళు అవుతుంది, ఒక్కటంటే ఒక్క టీచర్ పోస్టు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి భర్తీ చేసిన పాపాలు పోలేదు. గతంలో మన బిడ్డలు వేలకు వేలు ఖర్చు పెట్టుకుంటున్నారు, నేను ఇస్తాను ఉద్యోగాలు అన్నట్టు వాడు ఈరోజు మడమ తిప్పాడు. చెప్పాడంటే చేస్తాడని చెప్పేసి అన్నటువంటి వ్యక్తి చెప్పి చేయకుండా నిరుద్యోగులందరినీ కూడా తడిగుడ్డలతో గొంతులు కోశాడు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆరు వేల ఒక వంద టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చింది. కొంచెమన్నా సిగ్గుందా ఈ ముఖ్యమంత్రికి? వేల సంఖ్యలో టీచర్ పోస్టులు ఖాళీలుంటే ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునేది పేద పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినట్టు పిల్లలు, ఆ పిల్లలకు బోధనకు దూరం చేశాడు. టీచర్ పోస్టులు భర్తీ చేయలేదు. వాళ్ళ బిడ్డలు మాత్రం లండన్కి వెళ్ళి ఉన్నత విద్య అభ్యసిస్తారు, కానీ పేద పిల్లలు చదువుకోవడానికి వాళ్ళను బోధించడానికి టీచర్ పోస్టులు భర్తీ చేయడు. వెంటనే నువ్వు చెప్పినటువంటి హామీ ఇరవై మూడు వేల టీచర్ పోస్టులతో మెగా డీఎస్సీ ఇవ్వాలి, లేకపోతే నీవు నువ్వు అంటున్నావు ఎక్కడికెక్కడ నువ్వు సిద్ధం సిద్ధం అంటున్నావు. ఎస్, ఈ ఈ వేదిక mangalagiri వేదికగా చెప్తున్నాం, నిన్ను నలభై లక్షల నిరుద్యోగులు వాళ్ళ యొక్క కుటుంబాలతో కోటి ఓట్లతో నీకు నీ సీఎం కుర్చీ నుంచి దింపడానికి నిరుద్యోగులు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నావు. ఏం పీకుతావు ఏం పీకుతావు అని అంటున్నావు కదా, నీ సీఎం కుర్చీని ఇరవై ఇరవై నాలుగులో పీకి పడేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గతంలో పాదయాత్ర పాదయాత్ర చేస్తూ నేను విన్నాను, నేను కన్నాను, ప్రతి ఒక్క నిరుద్యోగుడికి ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఐదు సంవత్సరాల్లో నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించిన తర్వాతే ఓటు అడుగుతానని చెప్పి గతంలో పాదయాత్రలో తెలియజేయడం జరిగింది. దరిదాపుగా ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా గ్రూప్ వన్, గ్రూప్ టూ ఇరవై ఒక్క ఉద్యోగాలతో లాస్ట్ ఇయర్ సరిపెట్టి ఈ సంవత్సరం ఎన్నికల ముంగిట్లో ఉండగా నిరుద్యోగులను మరొకసారి మోసం చేసే విధంగా ఆరు వేల ఒక వంద ఉద్యోగాల్ని రిలీజ్ చేసి మెగా డీఎస్సీ రిలీజ్ చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి మినీ డిఎస్సితో సరిపెట్టుకోవడం జరిగింది. దానికి కూడా అనేకమైన షరతులతో విద్యా విద్యార్థి లోకాలని, నిరుద్యోగుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఆరు వేల ఒక వంద ఉద్యోగాల్ని రిలీజ్ చేయడం జరిగింది. దానిని నిరసిస్తూ mangalagiri నియోజకవర్గ తెలుగుయువత, TNSF రాష్ట్ర నిరుద్యోగ JAC అందరం కూడా కలిసి mangalagiriలో ప్రతిజ్ఞా కార్యక్రమం, భారీ నిరసన ర్యాలీలు చేయడం జరిగింది. దీని మూలంగా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా నీ తప్పు తెలుసుకొని మెగా డిఎస్సిని రిలీజ్ చేయాలి, లేదంటే రాబోయే ఎలక్షన్లో నెల రోజుల్లోనే నిరుద్యోగులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కలిసి నీకు బుద్ధి చెప్పి నిన్ను గద్దె దించే రోజుల దగ్గర ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు mangalagiri నియోజకవర్గ వేదికగా మరి dsc నిరుద్యోగులు అలాగే విద్యార్థి సంఘాల నాయకులందరం కలిసి మరి వాళ్ళ నిరసన ర్యాలీ మరియు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత నేను మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటానన్నాడు. నీ అంత దగాకోరు ముఖ్యమంత్రి ఈ ప్రపంచంలో ఈ యొక్క భారతదేశ చరిత్రలోనే ఎన్నడలేని విధంగా ఇవాళ చూస్తూ ఉన్నాం. నిరుద్యోగులకి ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసపూరితమైన మాటలు చెప్పి ఉన్నావు. పాదయాత్రలో ముద్దులు పెట్టావు, హగ్గులు ఇచ్చావు. ఇవాళ నిరుద్యోగులకి కేవలం సంవత్సరాల తరబడి వ్యవసాయ కూలీ పని చేసుకుంటూ, సాధారణ కూలీ పనులు చేసుకుంటూ కోచింగ్ సెంటర్లో అనేక లక్షల మంది ఉద్యోగ నిరుద్యోగులు ఇవాళ కోచింగ్ తీసుకుంటూ నువ్వు వదిలే టీచర్ పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళు జీవనం కూడా గడుపుకోవడానికి పోషించుకోవడానికి కష్టంగా ఉంటే ఇవాళ వాళ్ళని మోసం చేసి ఇరవై ఐదు వేల పోస్టులు వదలాల్సింది పోయి ఆరు వేల ఉద్యోగాలు మాత్రం ఇవాళ రిలీజ్ చేసావు. అది కూడా కేవలం ఈ యొక్క ఎలక్షన్ స్టంట్కి వాడుకోవడం కోసమే జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కుతంత్రాలని పన్ని కుట్రను పన్ని నిరుద్యోగులు మోసం చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డికి విద్యార్థి TNSF ఒకటే హెచ్చరిస్తూ ఉంది, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి నేను ఒకటే చెప్తా ఉన్నా, మంచి ముఖ్యమంత్రి కాదు, నీ అంత దరిద్రుడు లేదని చెప్పేసి రాబోయే ఎన్నికల్లో నిరుద్యోగులు అందరం కలిసి నిన్ను గద్దె దింపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
గురుగారు కొద్దిగా వెనక్కే ఉండండి, కొద్దిగా వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
రాజీనామా చేయాలి.
తప్పిన జగన్మోహన్ రెడ్డి, మాట తప్పిన జగన్మోహన్ రెడ్డి
ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, ఇవ్వాలి ఇవ్వాలి. Down down Y S Jaganmohan Reddy. పేద బడుగు బలహీన వర్గాల జీవితాలను నాశనం చేసిన నిరుద్యోగులమైన మేము జగన్ పాలనలో ఘోరంగా మోసపోయాము. అధికారంలోకి రాకముందు మెగా డీఎస్సీ ఇస్తామని చెప్పి ఒక్క టీచర్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయలేదు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్, పోలీస్ ఉద్యోగాలు ఇస్తామని మాట తప్పావు. నాయకుడు మాట నిలబెట్టుకోలేకపోతే కాలర్ పట్టుకొని ప్రశ్నించమన్నావు. కావున నువ్వు చెప్పిన మెగా డీఎస్సీ మాట నిలబెట్టుకోలేదు కాబట్టి ఈ వైసీపీ నాయకుల కాలర్లు పట్టుకొని నూట యాభై ఒక్క స్థానాల్లో పదవి నుంచి ఈడ్చేసి మీరు మాట నిలబెట్టుకోలేదు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. నిరుద్యోగులు మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే, నిరుద్యోగులు మోసం చేసిన ముఖ్యమంత్రి వెంటనే. Down down C M, down down C M, C M, C M.